అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. రేపు మంగళవారం పంచమి తిథి. మంగళవారం పంచమి తిథి వస్తే ఆ రోజుకు చాలా ప్రాధాన్యత ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా మంగళవారం హనుమంతుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అంకితం చేయబడిన రోజు. కానీ మంగళవారం పంచమి తిథి వచ్చిన రోజు దుర్గాదేవిని లేదా లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది. అన్ని జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ పవిత్రమైన రోజున ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే ఒక గంటలో మీ దశ మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. వ్యాపారంలోనే సమస్యలున్నవారు, ఉద్యోగంలో సమస్యలున్నవారు, నరదిష్టి వంటి చెడు ప్రభావాలతో బాధపడేవారు రేపు మంగళవారం పంచమి రోజున నిమ్మకాయ ఉప్పుతో ఒక పరిహారం చేయండి. పరిహార శాస్త్రంలో నిమ్మకాయ ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. వీటితో ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. నిమ్మకాయను చాలా వరకు అమ్మవారి పూజలలో ఉపయోగిస్తాము. అమ్మవారికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. ఇలాంటి ముఖ్యమైన రోజులలో అంటే పంచమి తిథి వచ్చినప్పుడు, పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు అమ్మవార్లకు నిమ్మకాయ మాల వేస్తే సకల అభిష్టాలు నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. జాతకంలో ఉన్న సమస్యలు పోవడానికి, చెడు దృష్టి వంటివి ప్రభావాల నుండి బయటపడడానికి నిమ్మకాయ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఉప్పు కూడా ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని ప్రవేశింపచేస్తుంది. నిమ్మకాయ ఉప్పును చాలా వరకు కూడా దిష్టి పరిహారాల్లో వాడుతూ ఉంటాము. వాహనాలకు దిష్టి తగలకూడదు అని, వ్యాపారానికి ఇంటికి దిష్టి తగలకూడదని నిమ్మకాయలను ఒక కడతాము. ఇలా చెడు నుండి బయటపడడానికి నిమ్మకాయలను, ఉప్పును చాలా రకాలుగా ఉపయోగిస్తాము. వీటితో విడివిడిగా పరిహారం చేస్తే ఎంత మంచి ఫలితాలు వస్తాయో, ఈ రెండింటిని కూడా కలిపి పరిహారం చేస్తే అంత మంచి రిజల్ట్ అయితే మనకు వస్తుంది. ఒక గంటలోనే మీరు మార్పును చూస్తారు. మరి మంగళవారం పంచమి తిథి కలిసి వచ్చిన అద్భుతమైన రోజున, గొప్ప పర్వదినాన ఉప్పు మరియు నిమ్మకాయలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఎందుకు వెళ్ళిపోతుంది? మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే మనం ఏం చేయాలి? అసలు లక్ష్మీదేవి మన ఇంటి నుండి ఎందుకు వెళ్ళాలి అని అనుకుంటుంది అనే విషయాలను ఈ వీడియోలో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలోని అంతరార్థం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోని నచ్చితే లైక్, షేర్ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, పూర్వం ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతడు చాలా ధనవంతుడు, గుణవంతుడు, పది మందికి సహాయం చేయాలని మంచి బుద్ధి కలిగి ఉన్నవాడు. అతడికి నలుగురు కొడుకులు ఉన్నారు. కొడుకులకు పెళ్లి చేస్తాడు. ఆ వ్యాపారి తన భార్యతో, తన కొడుకుకు కోడళ్ళతో కలిసి ఒకే ఇంటిలో నివసిస్తూ ఉన్నాడు.
ఆ వ్యాపారి తన జీవితాన్ని సుఖంగా గడుపుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆ వ్యాపారి లక్ష్మీదేవి పరమ భక్తుడు. ప్రతి స్త్రీని లక్ష్మీదేవిగా భావించి గౌరవించేవాడు. ఆ వ్యాపారికి ఊరిలో మంచి పేరు కూడా ఉంది. ప్రతిరోజు లక్ష్మీదేవిని చక్కగా పూజించి తర్వాత వ్యాపార పనుల కోసం ఇంటి నుండి బయలుదేరేవాడు. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి లక్ష్మీదేవిని పూజించి కుటుంబ సభ్యులతో కొంచెం సమయాన్ని గడిపేవాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఇంటి వాతావరణం మారింది. అందరూ ఒకే ఇంటిలో ఉండటం వలన ఇంట్లో ఉన్న చిన్న చిన్న గొడవలన్నీ మొదలయ్యాయి. ప్రతిరోజు ఏదో ఒక గొడవ అవ్వటం, వ్యాపారి భార్య తనకు ఆ గొడవ గురించి చెప్పి బాధ పెట్టడం జరిగింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇంటిలో మనశ్శాంతి కరువవుతూ వచ్చింది. ఇది వరకు ఇంట్లో మగవారు లేనప్పుడు గొడవలు జరిగితే ఇప్పుడు మగవాళ్ళు ఉన్న గొడవలు జరగడం ప్రారంభమయ్యాయి. వ్యాపారి ఇది వరకు లాగా ఆనందంగా ప్రశాంతంగా లక్ష్మీదేవికి పూజ చేయలేకపోయాడు. అయితే ఒకరోజు వ్యాపారి నిద్రిస్తున్న సమయంలో ఆ లక్ష్మీదేవి కలలో కనిపించింది. కలలో లక్ష్మీదేవి కనబడగానే ఆ వ్యాపారి లక్ష్మీదేవిని అనేక శ్లోకాలతో స్తుతించాడు. లక్ష్మీదేవి వ్యాపారితో ఇలా అంటుంది, నాయన, నేను నీ భక్తికి ఎంతో ప్రసన్నం చెందాను. ఇక నేను మీ ఇంటి నుండి బయటకు వెళ్ళవలసిన సమయం వచ్చింది. ఇక నేను మీ ఇంట్లో ఉండలేను అని అంటుంది. ఆ వ్యాపారి మాటలు విని చాలా బాధపడుతున్నాడు. తల్లి, నా వల్ల ఏదైనా తప్పు జరిగినందా? ఎందుకని మీరు ఇప్పుడు నా ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటున్నారు తల్లి? మీకు తెలుసు కదా, మీరు నా ఇంటిలో ఉండటం వలనే నన్ను పది మంది గుర్తించి గౌరవిస్తున్నారు. మీ అనుగ్రహం నాపై ఉండటం వలనే కదా కదా నేను సిరి సంపదలకు లోటు లేకుండా జీవిస్తున్నాను. నలుగురికి సహాయం చేస్తూ ఉన్నాను. తల్లి, ఇప్పుడు నువ్వు నన్ను నా ఇంటిని వదిలి వెళ్ళిపోతే నేను నేను చాలా పేదరికం అనుభవిస్తాను. అప్పుడు నేను ఎవరికి సహాయం చే కూడా చేయను. ఇంకా సమాజంలో నా పరువు ప్రతిష్టలు కూడా దెబ్బతింటాయి. తల్లి, దయచేసి నువ్వు నా ఇంటిని వదిలి వెళ్ళిపోవద్దు. నీకు నేను ఏం లోటు చేశానో చెప్పు అని వ్యాపారి పరిపరి విధాలుగా ప్రాధేయపడతాడు. లక్ష్మీదేవి వ్యాపారిపై చిరునవ్వు నవ్వుతూ చూసింది. చూడు నాయనా, నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నీ ఇంట్లోనే ఉంటున్నాను. నేను చంచలమైన దాన్ని, ఇలా నిన్ను ఒకచోట ఉండలేను అని అంటుంది. దానికి వ్యాపారి, తల్లి, నువ్వు నా ఇంటిలో ఉంటే నేను గుడికి వెళ్ళి అక్కడ పేదవాడికి సహాయం చేస్తాను కదా, కాబట్టి నువ్వు నా దగ్గర ఉండు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నేను నీ దగ్గర ఉంటేనే నువ్వు దాన ధర్మాలు చేస్తావు. నేను నీ వద్ద లేకపోతే దాన ధర్మాలు ఎందుకు చేయలేవు? చూడు నాయనా, నువ్వు నన్ను ఎంత బతిమిలాడినా నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళటం ఖాయం. కాకపోతే నువ్వు నా పరమ భక్తుడివి కాబట్టి నేను నీకు ఒక వరం ఇస్తున్నాను.
నీకేం కావాలో చెప్పు నాయన అని అంటుంది లక్ష్మీదేవి. అందుకు వ్యాపారి, నాకు ఏం వరం వద్దు, నువ్వు మా ఇంటిలో ఉంటే చాలు అంటాడు. దానికి లక్ష్మీదేవి, అలా కాదు, నేను నీ ఇంట్లో ఉంటే ఎలా ధనవంతుడిని అయ్యావో అలాగే నేను ఇతరులకు వెళితే వాళ్ళు కూడా ధనవంతులు అవుతారు. ఈ ప్రపంచంలో నీలాగా చాలామంది నన్ను పూజిస్తూ ఉన్నారు నాయన. మరి నేను నీ దగ్గర ఉంటే వారి అందరి దృష్టిలో నా విలువ తగ్గుతుంది కదా. కాబట్టి నేను ఇక మీ ఇంటి నుండి వెళ్తాను. ఇక ఆలస్యం చేయకుండా నీకు ఏం వరం కావాలో చెప్పు అంటుంది. వ్యాపారి చాలా బాధపడతాడు. తల్లి, నా మనసు ఇప్పుడు ఏం బాగోలేదు. తల్లి, నువ్వేమీ అనుకోకుండా నువ్వు మళ్ళీ రా. ఈలోపు మా ఇంటికి లో ఏం కావాలో కనుక్కొని చెప్తాను అంటాడు. దానికి లక్ష్మీదేవి, చూడు నాయన, నేను కేవలం నీకు ఒక్కటంటే ఒకటే వరం ఇస్తున్నాను. జాగ్రత్తగా ఆలోచించి చెప్పు, నేను నీకు వస్తానని చెప్పి లక్ష్మీదేవి మాయమవుతుంది. వ్యాపారి గట్టిగా తల్లి నన్ను వదిలి వెళ్ళకు అని అరుస్తూ నిద్రలేచాడు. వ్యాపారి కంటి నిండా నీరు ఉన్నాయి. తన పక్కన తన భార్య కంగారు పడుతూ ఏమైంది, ఎందుకని మీరు ఇంతగా కంగారు పడుతున్నారు అని అడిగింది. వ్యాపారి భార్య వ్యాపారికి కొన్ని నీళ్ళు ఇచ్చింది. వ్యాపారి మళ్ళీ నిద్రలోకి వెళ్తాడు. ఇక మరుసటి రోజు ఉదయం వ్యాపారి తన భార్యతో రాత్రి కలలో జరిగిందంతా కూడా చెప్తాడు. వ్యాపారి భార్యకు లక్ష్మీదేవి కలలో కనిపించి ఆనందపడాలో, త్వరలో లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతే బాధపడాలో అర్థం కాలేదు. వ్యాపారి వ్యాపారి భార్యతో ఇప్పుడు నేను ఆ తల్లిని ఏం వరం కోరుకోను అని అడిగాడు. అందుకు వ్యాపారి భార్య, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. నాకంటూ ఎలాంటి కోరికలు లేవు. మీరు ఒక పని చేయండి, మీరు నలుగురు కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళను లక్ష్మీదేవి కనిపిస్తే ఏం వరం కావాలని కోరుకుంటారు అని అడగండి. అందులో ఎవరి సమాధానం ఎలా మీకు మంచిగా అనిపిస్తే అదే సమాధానాన్ని లక్ష్మీదేవికి చెప్పండి అని సలహా ఇస్తుంది. వ్యాపారి ముందుగా మొదటి కోడల దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవిని కల్లో కనిపిస్తే ఏం వరం కోరుకుంటావు అని అడుగుతాడు. దానికి ఆమె, మామయ్య గారు, ఒకవేళ లక్ష్మీదేవి నాకు కనిపిస్తే నేను ఆమెను చాలా వరాలు అడుగుతాను అంటుంది. అలా కాదు, ఏదైనా ఒకటే వరం కోరుకోవాలి అని అంటాడు. దానికి పెద్ద కోడలు కొంచెంసేపు ఆలోచించి, మామయ్య గారు, నాకు బంగారం వజ్రాలు కావాలని కోరుకుంటాను. తరతరాలకు సరిపడా బంగారము వజ్రాలు సంపాదించమని కోరుకుంటాను అని అంటాడు. తర్వాత వ్యాపారి రెండో కోడల దగ్గరికి వెళ్ళి పెద్ద కోడల్ని అడిగిన విధానంగా అడిగితే ఆమె, నాకు పెద్ద పెద్ద భవనాలు వ్యాపారం చేసుకోవడానికి పెద్ద పెద్ద భవనాలు కావాలని అడుగుతాను అంటుంది. వ్యాపారాలు మంచి లాభబాటలో నడుస్తాయి కాబట్టి ఇక మనకు ఎలాంటి లోటు ఉండదు అని అంటుంది. తర్వాత మూడో కోడల్ని అదే ప్రశ్న అడిగితే ఆమె, మామయ్య గారు, నేనైతే మన ఊరిలో ఉన్న పంట పొలాలను అన్నీ కూడా నా సొంతం అవ్వాలని కోరుకుంటాను. మన ఊరిలోని పంట చాలా లాభాలను తెచ్చిపెడుతుంది. దాంతో మనకు తరతరాలకు తిన్నని తరగ సంపద వస్తాయి అంటుంది.
ఇట్లా చివరిగా నాలుగో కోడలిని దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె, మామయ్య గారు, నేను లక్ష్మీదేవి నాకు కనిపిస్తే ఒకే కోరిక కోరుకుంటాను. మన కుటుంబంలో ఎలాంటి గొడవ జరగకుండా పిల్ల పాపలతో ఆనందంగా ఉండాలని. మనం ఒకవేళ పేదరికం అనుభవించవలసి వచ్చినా మన మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలు తగ్గకూడదు అని లక్ష్మీదేవిని కోరుకుంటాను అని చెప్పింది. వ్యాపారి తన భార్య దగ్గరికి వెళ్ళి నలుగురు కోడళ్ళు చెప్పినవి చెప్తాడు. వ్యాపారి భార్య మొదటి కోడలు అడిగినట్టుగా బంగారం వజ్రాలు అడిగితే ఎవరైనా సరే గజ దొంగ వచ్చి ఆ సంపదను కా కాచేస్తాడు. రెండో కోడలు చెప్పిన వ్యాపార భవనాలు అడిగితే వ్యాపారాలు కొన్నిసార్లు నష్టాలు వస్తాయి, కొన్నిసార్లు లాభాలు కలుగుతాయి. దీంతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉన్నది. మూడో కోడలు చెప్పినట్టుగా పంటలు అడిగితే అకాల వర్షం వలన పంట నష్టం తొలగవచ్చు. దీంతో మనం చాలా పేదరికం అనుభవిస్తాము. ఈ ముగ్గురు కోడలు చెప్పిన మాటల ప్రకారం చూస్తే ఎప్పటికైనా ప్రమాదమే. ఏదో ఒక రోజు పేదరికం అనుభవిస్తాం. వాటితో పాటు ఆస్తి గొడవలు పెరిగి ఒకరిపై ఒకరికి ప్రేమ తగ్గుతాయి. అందుకే నాలుగో కోడలు ఆస్తులేమీ కాకుండా మన మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉండాలని కోరుకుంటుంది. నాలుగో రోజు కోడలు చెప్పిన మాటలు లక్ష్మీదేవికి వరంగా కోరుకోండి, అంతా మంచి జరుగుతుందని అంటుంది. ఇక అదే రోజు రాత్రి వ్యాపారి నిద్రిస్తున్నప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ కలలో కనిపిస్తుంది. వ్యాపారి తల్లికి నమస్కరించి, తల్లి, నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు వద్దు, నేను పేదరికం అనుభవించినా పర్వాలేదు, కానీ మా కుటుంబంలో సంతోషాలు మాత్రం ఎప్పటికీ వదులు ఒకేలాగా ఉండు చూడని కోరుకుంటాడు. లక్ష్మీదేవి, చూడు నాయనా, నువ్వు చాలా చిన్న కోరిక అడుగుతున్నావు, ఇంకేదైనా వరం కోరుకో అని అంటుంది. మీరు నన్ను ఎన్నిసార్లు అడిగినా అదే నా కోరిక తల్లి. నా పిల్లలు, కోడళ్ళు, నా వంశము వారందరూ కూడా ఎప్పటికీ ఒకరిపై ఒకరి ప్రేమను కలిగి ఉండాలి. వారు ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొంటున్నా సరే ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి అని అంటాడు. లక్ష్మీదేవి, సరే నాయనా, నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది, నేను కూడా ఇక మీ ఇంట్లోనే ఉంటాను అంటుంది. అందుకు ఆశ్చర్యపోయిన వ్యాపారి, అదేంటి తల్లి, నువ్వు వెళ్ళిపోతానన్నందుకు కదా నాకు వరం ఇచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, చూడు నాయనా, గత కొన్ని రోజులుగా నీ ఇంట్లో శాంతి కరువైంది, గొడవలు పెరిగాయి. ఎప్పుడైతే గొడవలు జరుగుతాయో గొడవలు పెరిగాయి. ఎప్పుడైతే గొడవలు జరుగుతాయో ఏ ఇంట్లో అయితే శాంతి ఉండదో నేను ఆ ఇంట్లో ఉండలేను. ఇక నుండి మీ ఇంట్లో ఎటువంటి గొడవలు జరగవు, ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతావు అని అంటుంది.
వ్యాపారి, తల్లి, ఎప్పుడైనా నేను ఏదైనా పొరపాటు చేస్తే నన్ను రక్షించు, నన్ను క్షమించు అని అంటాడు. అందుకు లక్ష్మీదేవి, నాను నేను చెప్పే మాటలు చాలా శ్రద్ధగా విని అలాగే నేను చెప్పిన విషయాలను అందరికీ తెలియచేయి. కేవలం పూజలు చేస్తేనే నేను ప్రసన్నం అవ్వను. నేను ప్రశాంతంగా ఉన్న వాతావరణంలోనే ఉంటాను. ఏ ఇంట్లో అయితే నన్ను నిత్యం పూజిస్తారో ఆ ఇంట్లోనే నేను ఉంటాను. కానీ అదే ఇంట్లో గొడవలు జరిగితే నేను ఉండలేను. ఇంటిలో ఎక్కువగా మాంసం తిన్న, మద్యం తాగిన నేను ఆ ఇంటిలో ఉండను. నేను ఎక్కడ ఉంటానో ఎక్కడ ఉండనో చాలా సందర్భాలలో చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నన్ను ఇష్టంగా భక్తి భావనలతో పూజించండి. ఏదో ఆశించి పూజించి నన్ను నొప్పించకండి అని వ్యాపారి భార్యతో వ్యాపారితో చెప్పి వ్యాపారి ఆనందంగా తన భార్యతో కొడుకు కోడలతో జీవితాన్ని గడిపాడు. కాబట్టి మనమందరం కూడా లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉందాము. ఆ తల్లి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవిద్దాము. ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం పంచమి రోజు ఉదయం ఈ పరిహారం చేయాలి. ముందుగా పూజ చేయాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని పూజకు అన్ని సిద్ధం చేసుకోవాలి. దీపం వెలిగించాక ఒక ప్లేట్లో రెండు పిడికెళ్ళ గల్లుప్పును వేయాలి. ఇప్పుడు ఒక మంచి పచ్చి నిమ్మకాయను తీసుకొని దానిని నీటితో కడిగి ఉప్పు వేసిన ప్లేట్పై పెట్టాలి. ఇప్పుడు ఆ ప్లేట్ను మీ పూజా మందిరంలో పెట్టి మీ ఇష్ట దైవానికి మొక్కుకొని మీకున్న సమస్యలు చెప్పుకోవాలి. ఆ నిమ్మకాయ ఉప్పుపై పసుపు కుంకుమలు చల్లాలి. ధూపం చూపించి ఆరతి ఇవ్వాలి. ఈ మంగళవారం పంచమి తిథి రోజున అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఒక ఐదు లేదా పది నిమిషాలు అయిన తర్వాత పూజ గదిలో పెట్టిన ప్లేటును తీసి అందులో పెట్టిన నిమ్మకాయలను రెండు బద్దలుగా కొయ్యాలి. అందులో ఒక బద్దకు కుంకుమను, ఒక బద్ద పసుపును పుయ్యాలి. ఆ తర్వాత కుంకుమ పూసిన బద్దకు పసుపుతో బొట్టు పెట్టాలి. పసుపుతో పూసిన బద్దకు కుంకుమతో బొట్టు పెట్టాలి. ఇక ఇప్పుడు ప్లేట్లో వేసిన ఉప్పుపై కోసిన నిమ్మకాయ ముక్కలను పెట్టి ఇల్లంతా తిరగాలి. ఆ తర్వాత గుమ్మం బయటకు వచ్చి రెండు గిన్నెలను కానీ రెండు ప్లేట్లను కానీ తీసుకొని అందులో ఉన్న గల్లునుప్పులు వేయాలి. ఆ తర్వాత ఒక్కో గిన్నెలో ఒక్కొక్క నిమ్మకాయ బద్దను పెట్టాలి. ఇక వాటిని అలాగే వదిలివేయాలి. ఆ రోజంతా వాటిని గుమ్మం వద్దే వదిలేయాలి. ఇలా ఉంచితే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ఉప్పు నిమ్మకాయ లాగేసుకుంటాయి. ఇక మరుసటి రోజున అంటే బుధవారం ఉదయం గుమ్మం పెట్టిన ఉప్పు నిమ్మకాయ చూడండి, ఉప్పు నీరుగా కరిగిపోతే మీ ఇంటిపై చాలా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అర్థం చేసుకోండి. వాటిని అంటే ఉప్పు నిమ్మకాయలను ఒక కవర్లో వేసి ఎవరు తిరగని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని గుమ్మం దగ్గర పెట్టిన ప్లేట్ లేదా గిన్నెలను కూడా శుభ్రంగా కడిగి స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేయాలి. ఈ పరిహారం చేసినందుకు మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి అని మొక్కుకోవాలి లేదా సంకల్పం చెప్పుకోవాలి.
మంగళవారం పంచమి తిథి నాడు ఇలా ఉప్పు నిమ్మకాయల పరిహారం చేసి మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి ఉప్పు నిమ్మకాయతోటి ఈ విధంగా చేసుకోండి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. నెగిటివ్ ఎనర్జీ ఆ నిమ్మకాయ ఉప్పును లాగేసుకుంటాయి. మరుసటి రోజున అంటే బుధవారం ఉదయం గుమ్మం దగ్గర.